We were running through the night.
అనంతరం 44 పాఠశాలల్లో వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది 22-23 నుంచి ఇన్నోవేటివ్గా ప్రారంభించడం జరిగింది. ఈ 44 స్కూల్స్లోని 10 ట్రేడ్స్తో ప్రతి పాఠశాలలో ఇద్దరు వీటీలు కానీ ముగ్గురు వీటీలు కానీ ఈ ట్రేడ్కి సంబంధించి వర్క్ చేస్తుండడం జరుగుతుంది. మొత్తం జిల్లాలో 44 పాఠశాలల్లోని 10,000 రోల్ అయి ఉన్నారు, అబ్బాయిలు అమ్మాయిలు కూడా. అదేవిధంగా ప్రతి పాఠశాలకి కూడా ప్రభుత్వ పరంగా ఆ ట్రేడ్ పరంగా ల్యాబ్ మెటీరియల్ ఇవ్వడం జరిగింది, వొకేషనల్ ట్రైనర్ని ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో కాకినాడ జిల్లాలో వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది 100% ఏ రకమైన వసతుల్లోని కానీ ఏ రకంగానూ కూడా లోటు లేదు అని చెప్పచ్చు.
మరి వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది ఈ మధ్య కాలంలో ఎస్ఎస్ఏ ద్వారా, సమగ్ర శిక్ష ద్వారా మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం ప్రతి పాఠశాలలో కూడా. ఎందుకంటే గతంలో పాత రోజుల్లో మనకు వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది ఉంది, చాలా ట్రేడ్స్ ఉంటాయి. అప్పుడు అగ్రికల్చర్, ఎలక్ట్రిక్, రేడియో మెకానిజం అని, ఎలక్ట్రిసిటీ అని చెప్పేసి రకరకాల కాలక్రమేణా ఆ స్టాఫ్ అంతా రిటైర్డ్ అయిపోవడం వలన, మన పోస్ట్ భర్తీ చేయకపోవడం వలన ఈ యొక్క వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది మరుగున పడిపోయింది. ఇంకొక పరిస్థితి ఏంటంటే వొకేషనల్ ఎడ్యుకేషన్ అంటే చిన్న చూపు చూసే అవకాశం కూడా ఉంది. ఇది అంత అవసరం లేదు మాకు అనేటువంటి దీనిలో ఉన్నారు. కానీ చదువుకునే వయసును బట్టే మనం మామూలు ఎడ్యుకేషన్ లోనే ఇది ఒక పార్ట్ అండ్ పార్ట్ తీసుకుంటే చాలా మంచి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఎక్కడైతే పాఠశాలలో 44 స్కూల్లో పాఠశాలలో ఉన్నాయో మొత్తం ఎన్రోల్మెంట్ ఉండే విధంగా కూడా టీచర్స్ కృషి చేయాలి. ఎందుకంటే చాలా మంది దీంట్లో పార్టిసిపేట్ చేయరు, పూర్తిగా కొద్ది మంది మాత్రమే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అట్లా మనకి ఎస్ఎస్సిలో కూడా వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా ఎగ్జామినేషన్ ఉంది, కానీ దాని ప్రాధాన్యత ఎక్కువగా ఉంది. కాబట్టి టీచర్స్ కూడా విద్యార్థులకి వొకేషనల్ ఎడ్యుకేషన్ యొక్క ఆవశ్యకత ఏంటి, వాళ్ళ జీవితాలకు ఎట్లా ఉపయోగపడుతుంది, ఏ కోర్సు అయితే మంచిది, ఇవన్నీ కూడా మనం ఎడ్యుకేట్ చేస్తూ ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ యొక్క అవసరతను కూడా మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి ఎక్కువ కోర్సు భవిష్యత్తులో సంపాదించుకొని మన పిల్లలకి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఇంకా మంచి కోర్సు మనం అందించగలిగితే చాలా పిల్లలకి భవిష్యత్తులో మంచి న్యాయం జరుగుతుందని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు విచ్చేసినటువంటి జడ్జెస్ కి, అలాగే ఈ యొక్క స్కూల్ స్టాఫ్ కి, అట్లాగే మరి ఈ ప్రోగ్రామ్ పూర్తి చేసినటువంటి మన జీసీఓ గారు, డిప్యూటీ గారికి, వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు, అట్లాగే మరి స్టాఫ్ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా ప్రజలు నా ఇసలు పెట్టి నాతో చేతంత వరకు నువ్వు ఇంత నైవంతిగా నీ ఒక చక్కని లింకు కావచ్చు. బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ బాదుషాల ఎదుట వంగి వంగి సలాంలు కొట్టినప్పుడు ఎక్కడుంది మీ బ్రిటిష్? నీటిలో నీటినాయి, మా ప్రజల ఊపిరిలో ఊపిరినాయి, మనసుల్లో భావాన్నాయి, హృదయాల్లో ఉన్నాయి. సామ్రాజ్యం కూడా ఇదే మాకు. వందే మాతరం, వందే మాతరం, వందే.
Thank you very much. ఆ ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఆర్జేడి మేడం గారు, మన ముందున్న ఒక ఆర్జేడి మేడం గారు మామూలు స్త్రీమూర్తి కాదు, ఆవిడ ఒక శక్తి స్వరూపిణి. అది గొప్పగా నేను చెప్పట్లేదు, ముఖస్థుతి కోసం చెప్పట్లేదు. చాలా కష్టపడతారు, మాకు ఆదర్శప్రాయంగా ఉంటారు, అన్ని రకాలు గుడ్ క్వాలిటీస్ ఉన్న మంచి మేడం.
వొకేషనల్ ఎడ్యుకేషన్ లో స్కిల్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం ఎప్పుడు 2011 నుంచి వొకేషనల్ ఎడ్యుకేషన్ రన్ అవుతుంది. 9th నుంచి 12th class వరకు, అలాగే 6th నుంచి 8th వరకు ఫ్రీ వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నారు. నేను కేజీబీవీ సెక్రటరీగా పనిచేసినప్పుడు 4 ట్రేడ్లు మాత్రమే ఉండేవి సార్ 2022-23లో. ఇప్పుడు 10 ట్రేడ్లను తీసుకొచ్చి విద్యార్థిని విద్యార్థులలో సమగ్ర శిక్ష సెంట్రల్ స్టేట్ షేర్తో 60-40 షేర్తో విద్యార్థిని విద్యార్థులలో కరికులంతో పాటు వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ చక్కగా కాకినాడ జిల్లాలో ఈ కాంపిటీషన్ కండక్ట్ చేయడంలో DO గారు కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. వారికి అలాగే వొకేషనల్ టీచర్స్ అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను సార్. వాళ్ళందరూ కూడా ఎంటెక్ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, వెల్ క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి వచ్చే జీతం 23,000, 21,000. వాళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళకి థియరీ బుక్స్ లేనప్పటికీ వాళ్ళు ఓన్ గా తీసుకొని కూడా వాళ్ళ పిల్లల్ని చాలా వరకు ఎంకరేజ్ చేస్తున్నారు. మరి ఈ రోజు GCDO గారు చెప్పినట్టుగా 44 స్కూల్స్లలో 311,000 మంది విద్యార్థిని విద్యార్థులు వొకేషనల్ ఎడ్యుకేషన్ అభ్యసిస్తూ ఈ రోజు 93 ప్రాజెక్టులు 350 మంది విద్యార్థిని విద్యార్థులు వచ్చారంటే నిజంగా చాలా ప్రౌడ్ గా ఉంది. ఇంకా ఈ రోజు ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, IT, ITS, retail, agriculture, beauty and wellness, apparel madams, food process, health care, automotive, BFSI, ఈ 10 ట్రేడ్లలో కూడా మీరు అద్భుతమైన ప్రదర్శనలు చేశారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఇదే రాబోయే రోజుల్లో కంటిన్యూ చేయాలి. మీరందరూ ఒకవైపు చదువుతో పాటు వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా అందిపుచ్చుకోవాలి. గౌరవ SPD గారు సార్ బి శ్రీనివాసరావు గారు, వారు స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కోట్లలో ఫండింగ్ తెప్పించి ఈ రోజు PM Shri schools కానీ వొకేషనల్ ఎడ్యుకేషన్ లో మన సైన్స్ సెంటర్లని ఏర్పాటు చేసి ఒక్కొక్క జిల్లాకి వొకేషనల్ సెంటర్లని 1.5 కోటి 2 కోట్ల రూపాయలతో కూడా అమౌంట్ ను వెచ్చించి స్కూల్ లెవెల్లో కూడా మెటీరియల్ అందించి, ట్యాబ్స్ అందించి మరి వొకేషనల్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడంలో SPD గారు చాలా కృషి చేస్తున్నారు. వారికి కూడా మనం ఇక్కడ నుండి గట్టి క్లాప్స్ తెలియజేయాలి. కాబట్టి ఈ రోజు అందరూ కూడా ఎవరైతే ఏ స్కూల్స్ నుంచి అయితే విద్యార్థిని విద్యార్థులు వచ్చారో ఎప్పుడు కూడా పోటీ పడుతూ ఉండాలి.